అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చి జివ్వు జివ్వు అంటున్న gorantla madhav అసలు ఏంది కదా గిట్ల అని చెప్పి తెలుసుకుంటా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలు విని దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అందరూ కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్దాం. అయ్యా మాట్లాడయ్యా గోరంట్ల.
చంద్రబాబు నాయుడు గారి హత్య రాజకీయాలు కానీ, అక్రమ అరెస్టులు కానీ, వైఎస్
ఆహా ఓకే, అక్రమ అరెస్టుల గురించి మాట్లాడుతా ఉన్నాడు ఈ gorantla madhav. అక్రమ అరెస్టు అసలు ఎందుకు చేసిరు, అసలు గోరంట్ల madhav మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అసలు గోరంట్ల మాధవ్ని ఎందుకు జైలుకి తీసుకెళ్లారు ఇట్లా చెప్పి మాట్లాడుకుందాం. ముందుగా కదిరిలో గోరంట్ల madhav సీఐగా ఉన్నప్పుడు అక్కడున్న వ్యక్తులు నాకు చెప్పింది ఏంటంటే, ఈ వ్యక్తి చేసిన దారుణాలు కొద్దిగా కాదు, ఎవరైనా వ్యక్తులు కానీ ముసలోళ్ళు కానీ నడుచుకుంటూ పోతే వాళ్ళకు చెప్పులు దీపిచ్చి నడిపించేటోడంట ఈ gorantla madhav. ఎవరైనా బాధితులు అయ్యా నాకు న్యాయం చేయండి అయ్యా గిట్లని చెప్పి ఈ సిఐ దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గర కూడా లంచం తీసుకునే వ్యక్తి ఈ gorantla madhav. ఇప్పుడు బాబు గారి గురించి, చట్టాల గురించి జర కొత్తగా మాట్లాడుతా ఉన్నాడు. కానయ్య
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని కానీ క్యాడర్ని కానీ పిక్క మీద ఎంటికను కూడా పెరగలేదని ఈ సందర్భంగా
ఏమంటున్నాడో మీకు అర్థమైందా? పిక్క మీద ఎంట్రికలు కూడా పీకలేరు గిట్లని చెప్పి అంటా ఉన్నాడు. ఇంతకు ముందు నువ్వు బొచ్చు కూడా పీకలేవు గిట్లని చెప్పాను, కొన్ని రోజులు జైల్లో తినేసి వచ్చినావు, ఇంకా నువ్వు ఇప్పుడు పీక మీద ఈకలు పీకలేవు అంటున్నావు. గతంలో ఇదే gorantla madhav ఏం చేసిండు మీ అందరికీ తెలిసే ఉంది. వీడియో కాల్ చేసి అమ్మాయిలకి న్యూడ్గా బాడీ అంతా చూపించుకుంటా, దాని తర్వాత బయటకు వచ్చి ఆ బాడీ నాది కాదు, అలా నేను చూపించలేదు, ఆ సైజు నాది కాదు గిట్లని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తి కూడా ఈ gorantla madhav. మళ్ళీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ వ్యక్తిని సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఈ వ్యక్తి గురించే మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఈయన మాట్లాడుతూ ఉన్నాడు కాలి మీద ఈకు కూడా, అరే కాలి మీద కాదురా నీ బొచ్చు మొత్తం పీకాల, నాకు అదే ఉంది, నీకు పద్నాలుగు పదిహేను రోజులు జైల్లో వేసుడు కాదు, జీవితాంతం జైల్లోనే వేయాల. మైనర్ బాలిక గోరింట్ల మీద కేసు వేసింది, గట్లాంటి కేసులన్నీ తీసేసి శాశ్వతంగా జైలు వేయాలి ఈ గోరింట్లని. బయటకు వచ్చి నేనేదో తోపు కానీ తురుము కానీ ఏదో నేను రాష్ట్రానికి ఏదో మంచి చేసినా నన్ను అక్రమంగా జైల్లో వేసిరు గిట్ల అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఈయన చేసిన పనులు అందరికీ తెలిసిన వాళ్ళే, అందరికి వీడియో కాల్ చేసుకుంటా అన్నీ చూపించుకుంటా ఇట్లా చేసుకుంటున్న వ్యక్తి మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. అన్న కానీ
తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడేది లేదు, మరొకసారి కూటమి గెలిచేది లేదని చదువుకో సందర్భంగా తెలియజేస్తున్నాను.
అబ్బా మీరు ఒకసారి గమనించండి, మళ్ళీ చెప్పు.
అదేవిధంగా కూటమి గెలిచేది లేదని చదువుకో సందర్భంగా తెలియజేస్తున్నాను.
జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చుడు వచ్చుడు ఒక పెగ్గేసిండాం, గట్టిగా తాగేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అర్థమైతలే, ఏం చేస్తున్నాడో అర్థమైతలే. ఆ అల్లు అర్జున్ హీరో అంటాడు కదా, నీ అమ్మ తగ్గేదే లేదు గిట్లని చెప్పి, ఇంకోసారి కూటమి ప్రభుత్వం గెలిచేదే లేదు, వైఎస్ఆర్సీపీ పార్టీని ఆపేదే లేదు. నీ అమ్మ చెప్పడానికైనా సిగ్గుండాలా, చెప్పడానికైనా. నువ్వు మాట్లాడుతున్న మాటలు చాలా బాగున్నాయి, కానీ నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి రావడం అంటే ఇంకా అది సాధ్యం కాదు, మీ బాబుల తరం కూడా కాదు. అట్లాంటి పనులు చేసి పోయిన వాళ్ళు అయ్యా మీరందరూ ఈ గోరంట్లేమో పీక మీద ఈక కూడా పీకలేడు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మీ జగన్మోహన్ రెడ్డి ఏమో బయటకు వచ్చి ఎవరైనా చచ్చిపోతే ఆడికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజా ఏమో మేకప్లు వేసుకుని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఆ కొడాలి నానేమో గుట్కా తినుకుంటా హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా కొంతమంది చెప్పాలంటే గట్లనే ఉన్నాయి. ఏ వల్లభనేని వంశీ గురించి మాట్లాడుకుంటే ఇప్పటికీ జైలుకి వెళ్ళి బయటికి రాలా. ఆ పోసాని మురళీకృష్ణ కుత్త మూసుకొని కూర్చున్నాడు. ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటే చాలా ఉన్నాయి గోరంట్ల. ఇట్లాంటి మాటలు మమ్మల్ని మాట్లాడించకండి, మీకంటే ఘోరంగా మాట్లాడుతాం మేము. ఏ గోరంట్ల పీక మీద ఈక నీకు ఒక్కడికే ఉందా, మాకు లేదా? ఏ నువ్వు అంతగానే ఖాళీ కూర్చున్నావు అంటే ఇంకా మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి పీకు మాట్లాడుతూ ఉంటాడు బయటకు వచ్చి.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఒక రాజకీయ హత్య,
తాగున్నాడులే. అబ్బో ఈ తుస్సుగాడు కూడా కూడా మాట్లాడుతున్నాడు అయ్యా హత్యల గురించి. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ తుస్సుగాడు యాడికి పోయిండు? ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా మానభంగాలు జరిగినాయి. మరి యాడికి పోయిండు ఈ తుస్సుగాడు? ఇప్పుడు వచ్చి హత్యల గురించి మాట్లాడుతా ఉన్నాడు తుస్సుగాడు. ఆ తుస్సయ్యా నీ అందరికీ తెలిసిందే, నువ్వేమో పెగ్గేసి వచ్చినావు, బయటకు వచ్చి మాట్లాడుతున్నావు, అందరికీ తెలిసిన ముచ్చటనే. నిన్ను జైలు వేసి మళ్ళీ గట్టిగా మింగాల. అందెందుకు రీసెంట్గా చేబ్రోలు కిరణ్ని గుంటూరు పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారు. అప్పుడు పోటు మునగాడు లెక్క డోర్ the door the గిట్ల అని చెప్పి సోది చేసుకుంటా ఉన్నారు. అందులో పోలీసులు చెప్తానే ఉన్నారు, ఏ వాడు వీడియో కోసం చేస్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక ఇంప్రెషన్ తీసుకోవాలి గిట్ల అని చెప్పి చేస్తా ఉన్నాడు గిట్లని చెప్పి ఆ పోలీసులు అంటూనే ఉన్నారు. ఇట్లా అని చెప్పి ఏమని పోలీసు దగ్గరుండి చేస్తే నాకే నిద్ర రాదు. చూడు ఎంత తాగున్నాడు, నత్తు పోతా ఉంది. ఇంత వయసును జైలుకి వెళ్ళి బయటకు వచ్చి వచ్చుడు వేసేసినావు, నీకు కొద్దిగా కూడా రెస్పెక్ట్ లేదు, నువ్వు చేసిన పని ఏంటి? ఇంకో ముచ్చట చెప్తా ఈ గోరంట్ల గురించి. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో తోటి ఎంపీని కొట్టడానికి వెళ్ళిన వ్యక్తి ఈ గోరంట్ల. ఈయన కూడా బయటకు వచ్చి నేను మంచి వ్యక్తిని, కుట్రలు జరుగుతూ ఉన్నాయి, నా మీద కేసులు పెడతా ఉన్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, జైలు వేస్తున్నారు గిట్ల అని చెప్పి అంటా ఉన్నాడు. అదే కూటమి పార్టీ నిజంగా అక్రమ కేసులు కానీ అక్రమ దందాలు కానీ ఇట్లా చేస్తే మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్కడు ఉండడు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ అని పట్టుకొని తిరుగుతూ ఉంటాడు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందరినీ తీసుకుని వేస్తాడు, వస్తాడు, ఒక్కడిని వదలడు. మీ జగన్మోహన్ రెడ్డిని నిల్చోబెట్టేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పాపం తెలియకుండా మీరు చాలా చేసారు, అన్నీ పక్కన పెట్టేయండి. జగన్మోహన్ రెడ్డిని వదిలేసి మీ అందరినీ జైలు వేయాలా. ఒక పదిహేను రోజులు పదమూడు రోజులు కాదు, వేస్తే గట్టిగా వేయాలా. వీళ్ళందరికీ తెలియాలా జైల్లో ఎట్లుంటుంది ఏంది కదా అని చెప్పి. మీరు అందరూ ఒకటి గమనించాలి, గతంలో ఈయన సీఐ కదా, పోలీస్ అధికారి, పోలీసుల గురించి అన్ని తెలిసి ఉండాలి. ఒక నిందితుడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు ఆడికి వెళ్ళి మాట్లాడొద్దు, దగ్గరుండొద్దు గిట్ల అని చెప్పి తెలిసి ఉండాలి, మాక్సిమం తెలుసు. ఈయన ఏం చేసిండు, ఓవర్ యాక్షన్ చేసి కొట్టనికి పోతా, పీకనికి పోతా, సంపుతా గిట్ల అని చెప్పి మాట్లాడిండు, ఆ కేసు కూడా పడ్డది. ఇదే గోరంట్ల మీద మైనర్ కేసు కూడా ఉంది. ఆ మైనర్ కేసు గిట్లా బయటికి తీసిన అనుకో, ఈయన పది పదిహేను రోజులు కాదు, మాక్సిమం పది సంవత్సరాలు ఉండాలి. పది సంవత్సరాలు అట్లాంటి కేసులు పెట్టండి ఇట్లాంటి వాళ్ళ మీద.
అక్రమ అరెస్టుతో ఈ రాష్ట్రాన్ని ఆయన ఉక్కు పిడికిళ్లలో బిగించి
వేసిండు నైన్త్
ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన చేష్టలకు, ఆయన ఆలోచన విధానానికి నూకలు చెల్లినాయి. ఆయనను ఈ రాష్ట్ర ప్రజలు అసహించుకుంటున్నారు.
ఎవరిని అసహించుకుంటున్నారో అందరికీ తెలిసిందే.
ఇలాంటి
ప్రజలారా మీరు ఒకటి గమనించండి, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరు దిగజారారు? జగన్మోహన్ రెడ్డి మంచిగా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి నుంచి నూట యాభై ఒకటి నుంచి యాభై తీసేసి వంద సీట్లైనా రావాల్సింది కదా. మరి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి అన్ని అక్రమాలు చేసిండో, జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న వాళ్ళందరూ ఎన్ని అక్రమాలు చేసారో మీరు ఒకటి గమనించాలా. ఇదే కూటమికి గతంలో చాలా తక్కువ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి మా కొద్రా అయ్యా స్వామి అని చెప్పి కూటమి పార్టీకి ఓటేసి గెలిపించారు. ఇంకా కొంతమంది ఉంటారు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికి చేత కాదు, కానీ బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. ఎవరైనా చనిపోయినప్పుడే మాట్లాడుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇక్కడ టెంపుల్ దగ్గర యాక్సిడెంట్ అయింది, అదే గోడ కూలిపోయింది, కొంతమంది చనిపోయారు ఇట్లా అని చెప్పి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియో ఇట్లా ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనేమైనా పాయింట్లు మర్చిపోతే కిందకి వచ్చి కామెంట్ చేయండి. అది నెక్స్ట్ వీడియో చూద్దాం. జై హింద్.